దగ్గరికి రాగరా బాబా.
కోతురా
పలస పలస పది మంది కుక్కలా ఉన్నాడు బాబు.
కుక్కరా
నల్ల కుక్క, గజ్జి కుక్క, ఊర కుక్క, పొట్టు కుక్క.
బొండ కుక్క, బొజ్జొచ్చిన కుక్క.
ఇదిగో మీరు ఏమనుకునే బాబా, మన తిరుమల పులుగా కొద్దాగెత్తి మిట్ట మధ్యాహ్నం మాటలు ఎండకి రెక్కిపోయి ఆ తెలపాచేలు అంతా కలదొక్కేస్తుంటేని అడుగు ఏదో తప్పు పోయిందని తెలపాకు వాళ్ళు అందరూ తవ్వుతారు కొట్టేశారే బాబా.
ఏమ్మా కొన్ని తాగేసి మెట్ట మధ్యాహ్నం ఎర్రికి పోయి ఆ అడుగు పందిలాగా ఉన్నాడమ్మా.
అప్పుడు అప్పటి నుంచి ఆపరేషన్ చేయించో తిరుగుతున్నాను, ఇంకా చేయించలేదు.
అయ్యి బాబు అలాగ ఉన్నాడు.
చేయించ
చెప్పదలగ
నిన్ను ఎక్కడికి అమ్మకే తల్లి అమెరికా లాంచారమ్మా.
మరి ఓయ్
ఈడు కూడా నాకు వద్దు కానీ మా రాష్ట్రంలోకి వెళ్దాం వస్తావా?
ఆ
వస్తానే తల్లి,
అయితే మా రాష్ట్రంలో రెండు రెండు మెట్లు ఉంటాయి, రెండు మెట్లు రెండు రకాలు ఉంటాయి.
ఆ
నువ్వు వస్తావా తల్లి?
వస్తానమ్మా.
నువ్వు వస్తే వచ్చే కానీ ఈడు వద్దే బాబా.
ఉందా?
మామా ఎలా పడితే అలా ఎక్కరా బాబా,
ఈడేది జ్వరం
అయ్యా
నీ కింద ఇంకా ఆపరేషన్ చేయించలేదు కదూ, ఇంకా చేయించదా కుదురుకుంటూ నువ్వు ఎలా పడితే అలా ఒక్కో నలుపు తిరుగుతుంది.
అరే అదే కానీ రాని కింద అంటది అనుకో, కోడిగుడ్డు ఎత్తుపోయినట్టు ఎత్తుకుపోద్ది.
తెంపు పట్టుకుపోదు మా ఇద్దరు బండి.
బాబు ఊపరు.
ఓపుకో.
అమెరికా లాంచారమ్మా. అయితే మా రాష్ట్రంలోకి వెళ్దాం వస్తావా?
ఆ
అలాగేనమ్మా.
ఒలయకమ్మ సెల్లులే మేడకమన్నారా రావే సెల్లురా రాసవాడలగా నా సెల్లురా. అబ్బబ్బా
ఆ
నిన్ను రామన్నారే మమ్మల్ని బాబేరు సెల్లురా.
చూడాలి
తప్ప
రామానారే
వంద పిల్లలు మేడమ్మా ఒకలాడి నడవమ్మా ఓరమే సెల్లు
కొడసాల
అప్ప నానటెండరేసేరే నగాపములమ్మ ఉత్తరానేసేరే రాజురాములమ్మ చెల్లుల
అడే
అబ్బబ్బా
బాబాయ్ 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 ఎక్కడికి రే ఎక్కడే అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ ఏడా ఏమైంది తిరుమల?
ఒరే మా ఇద్దరి గురించి ఎలా పడితే అలా తిరగరా బాబా.
అయ్యా
ఆ గోరిగాని ఎలా వచ్చిందని పట్టుకుని కొట్టేస్తారు. ఆ గోరిలాగా ఉన్నాడు గుడి బాబాయ్.
అచ్చలాగా ఉన్నారు బాబు నువ్వు.
ఇప్పుడు కాదు సందకాడ వచ్చింది చూడు.
తెలవని మా ఆవిడ ఓ బాబా, మా ఆవిడ నీళ్ళు వేసుకుని నీళ్ళు ఆ నీళ్ళు కాదండి,
ఏరా ఏ ఏ డైలీ తాను చేయట్లేదండి ఇది.
కాదు,
మా ఆవిడ కొడుకు.
రే
గోతులో పడి అలా చెప్పకూడదు. I'm ప్రెగ్నెంట్ అని చెప్పాలి.
మరి మా ఆవిడ కట్టుకో ప్రెగ్నెంట్ అండి మా ఆవిడ.
ప్రెగ్నెంటా?
మా ఆయనకి తెలీదు.
ఒరే ప్రెగ్నెంట్ అంటే ఏంట్రా?
మా ఆవిడ బాలంత్రానండి, బాలంత్రం
చూసావా? ఒరే మా ఇద్దరు
బాలింతర ఏంట్రా తిరుమల?
మా ఆవిడండి. నేను ఎట్టేయండి మొన్న
ఏంటి
మా మరదలో చేతి
మీ మరదలు? సారీ ఒరే ఎందుకు మీ మరదలు అంటుంది?
ఏమని
కుడి అంటే ఏంటో తెలియదు బాబా అంటుంది ఇది.
కొడుకు నీకు తింటే కొడుకు యాది గుట్ట
కోడి బండి బావా అదా
అదేంటది ఊత సేపు అది.
అయినా కలిసింది నువ్వెవరా ఎక్కడే?
నేనా దాన్ని ఇది దాసిగంతలం.
ఓ తరిణిదేవి గోసిగా
ఏయ్ ఒరి పొట్టు నాకు తాడినాకు నువ్వు పెట్టుకో కోసి దాక మొఖం వేసుకుని వచ్చేసి గొల్లిగే తిరమల నా గొల్లిగే.
నేను కానీ గోసి పెట్టుకున్నాను అనుకో, ఉన్న పది మంది కూడా వెళ్ళిపోతారు.
ఆ
అయినా కానీ పిల్ల
ఎలాగే చూడలేకపోతాం అలాగే చూద్దాంలే.
నీదే ఊరే, ఇదే ఊరే, ఏ సెంటర్ ఏంటి?
ఏంటి మాది కాకినాడ ఘాటీ సెంటర్.
జాగ్రత్తగా ఉండే, అక్కడ చాలా మంది తిరుగుతారు, తెగనొక్కేస్తారు.
ఏ ఎవరన్నా ఏయ్ ఏంటి
ఏంటి
లారీలు ఎక్కువ తిరుగుతాయి కదా, బ్రేకులు బ్రేకులు.
బ్రేక్లా?
ఆయన నీ పేరేంటి?
నా పేరా? నా పేరు రోజా బాబా.
ఏంటి నీ పేరు? రోజా.
ఆ రోజా
రోజ్ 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 రోజా పువ్వా, పువ్వే పువ్వా, నువ్వే నువ్వా, రోజు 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 పుస్తూ ఉన్నా నువ్వే నువ్వా.
ఒరే మా ఇద్దరు కొలిగే, ఒరే మా ఇద్దరి గురించి కొంపలో ఏ పడపలో లేవు, ఈదిలో మాత్రం ఏడావులకి ఏం తక్కువ లేదు.
ఎలా ఉన్న తిరుమల గొల్లిగే.
బాగుందా?
సిగ్గుందా మా ఇద్దరు కొలిగే ముఖానికి?
నాకేం
ఈ మొక్కలు అందరికి ఇదేనండి బుద్ధి.
ఇది ఇంటికాడ ఏం చేయడా?
అయ్యో ఇంటికాడ కంచం నిండా తినేస్తాడు, మంచం నిండా అలా పడుకుని నిద్రపోతాడు మా ఇద్దరు కొలిగాడు.
ఏ రోకం
ఈదిలో ఒకతే ఒత్తుల్లో చాలు ఎగదగ తిడతాడు మా ఇద్దరు కొలిగెళ్ళారా మీ జమ్మడి పోను.
వారంతల్లో
అంత ఇదిలాడ అంత ఇదిలాడావిడే
మొత్తం లంగిడి కూడా వేస్తుంది అందరినీ.
మరే
మనిషి
సందడి అలా ఈదులో కొత్త లేదు ప్రతి గొలిగాడు చేతులు చేతులు వచ్చి ఓ ఏళ్ళు చేస్తున్నారు మా దగ్గర గొలిగాడు మీ నోళ్ళు అడిపోను చేతులు అడిపోను.
అది గోలు. అమ్మ బాబోయ్,
ఇగో ఇలాంటి మొగుడు ఉంటాడమ్మా మాకు వెనకాల.
ఆ మొగుడు మీ మొగుడు
ఎందుకు పనికిరాడు తప్ప ఏం చేస్తాం, మొగుడు అని ఉంటే దేవుడు అని ఆడొచ్చని ఏం చేస్తాం పెద్దమ్మా, చేయికి చేయక అన్ని చేస్తాను తీసుకొచ్చి మేనత్త కొడుకని మేకల్లో పుల్ల ఉంటాడని.
మరేనమ్మా. అయ్య బాబు మేనత్త కొడుకని వీడు ఎలా ఉన్నాడు?
అమ్మా వీడు ఎలా ఉన్నాడా ఏం చెప్పడే బాబా, గేట్ కాడ కుక్కలా ఉంటాడు మా గుమ్మం కాడ.
కుక్క పుట్టు కుక్క, గజ్జి కుక్క, బొచ్చు కుక్క.
ఏముండదు
ఏ ఏమి ఉండదండి బాబు.
అసలనే.
ఆ గొలిగాడిని ఆడుకుంటే ఇల్లంతా తిరిగి బాధ నాకేంటి మరే.
నిజమే. అమ్మ ఎరకలు ఒరే బాబులు ఆడికెళ్దాం.
ఓయ్
ఆ తిరిగిపోండి.
ఒరే ఎక్కమ్మ చెల్లెలు దేవా, నా మేరకు బంగారు దేవా.
దేవా
ఎక్కమ్మ చెల్లెలు దేవా, నా మేరకు బంగారు దేవా.
దేవా
దేవా, నా పెద్ద దేవా.
దేవా.
దేవా, నా బాబు దేవా.
అయ్యి బాబోయ్ బాబోయ్ అయ్యి బాబోయ్ అయిపోడమ్మ కొండగాడు ఇంక రాడమ్మ మా ఊరు వచ్చాడు. అయ్యో అయిపోడు ఇప్పుడు అయిపోడు రా బాబా, బుర్ర కూడా పగిలిపోయింది
పిల్లలు అలా తప్పకూడదే
చచ్చిపోడే బాబా, చచ్చిపోడే సంగతి.
ఇంకా. ఉందా ఉందా లేదు ఇంకానే?
ఏంటిది
పగిలిపోయింది.
ఏంటది?
పుచ్చకాయ పుచ్చకాయ.
పుచ్చకాయ వచ్చిన మొక్క ఎట్లా డోల కొట్టి నీరసంగా చేయాలని
ఆ సన్నగాని నీరసం ఈయన పదికి వేల మొక్కెట్టలండి నేనని ఇరిసేస్తాక నీకు.
వచ్చిన మొక్క ఎట్రా
అమ్మ, మొక్కలు కడతా చూసే ఇంకా తాగేయడమే.
పుచ్చకాయ చూసి
అమ్మా ఈ గొలిగాడు ఇక్కడ ఎంత తేడా చేస్తున్నాడా, ఈయన చేసుకున్నా కానీ ఈ గొల్లిగాడు అమ్మా చెప్పుకుంటే సింగోలే.
ఏం చేసుకున్నాక ఎలాగుండేవాడమ్మా? ఏ ఏమైంది?
ఇదిగో కూరేమీ లేదని గోంగూర నేనంటే, కూరేమీ లేదని గోంగూర నేనంటే, గోంగూర కూర అంటే గోంగూర తెచ్చంటే అమ్మలే మా ఆయనకి ఇష్టమని ఎంతో ఇష్టమని చెప్పి ఇంటి ఉండగా పాడత్తుంటే మరీ లాక్కుని వెళ్ళుంటేనే బాబా గోంగూర.
ఓయ్ మీ ఆయనకి ఇష్టమని అయ్యి బాబు గోంగూర
ఒలే పచ్చిరే వేసి వండితేని మా అమ్మగారు కప్పుకుందామని గిన్నెలో కొత్త కూర తీసుకున్నానమ్మా.
పచ్చినీళ్ళు వేసి వండితే
మా అయ్యగారి కొలిగాడు ఇదిగో కొండడ కొలు తాగేసి ఇంటి గుమ్మాన్ని ఈడి గుమ్మాన్ని వస్తే నాకు తెలిసిపోద్దని దొడ్డు గుమ్మాన్ని దొంగసాటుకు వచ్చి ఆయన దాకడ కూర తినేసాడే బాబా.
ఏ కొన్నాళ్ళు వచ్చేసి అయ్యి బాబు అంది కొండలా పెరిగిపోయిందమ్మా ఎదరా.
అమ్మ దాకడ కూర తినేస్తే బాధపడలేదులే, మా అమ్మగారు కంపుకుందాం అనుకున్న కూర తినేసాడు. అమ్మ ఈ నోరడి పోడు, ఈడి కోళ్ళడి పోడు, ఈ ఊరు డ్రైనేజీలు ఈడడి పోడు.
అయినా సచ్చినోడు. అమ్మ డ్రైనేజీ చిన్నదమ్మ ఇది పట్టడం.
అమ్మా ఆయన కూర తినేసి ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడమ్మా?
రాళ్ళున్నాయని చెప్పి రొంకుడు కట్టాడే.
ఓహో
మందులోడా ఓరి మాయలోడా మామలారా ఓరి చిన్నవాడా,
అమ్మా మందులోడా ఊరి మయలోడా మామరారా ముందల పిల్లోడా.
మందులోడా ఓరి మాయలోడా మామరారా అందగాడరారా.
అబ్బా మందులోడా ఊరి మయలోడా మామరారా పుట్టిన బలియరారా.
చూసావా అందగాడింట్లోకి ఎంత అందం వచ్చిందండి మాకు.
ఆ మాట అనద్దాను
నువ్వు అందగడవు నువ్వు
హీరో
ఆ మాట అనొద్దని ఎప్పుడు చెప్పాను?
ఈ ఊరు గుమ్మానికి దిష్టి బొమ్మలా ఉన్నావు కొలిగి నువ్వు.
ఏ మాట ఏ మాట
మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మందలోడంటావా, మాటి మాటికి మందలోడంటావా, మందలోడన్నమాట ముందే గొంతు.
ఓహో ఆహా ఓహో
నాంజారమ్మ నువ్వా నాంజారమ్మ నాంజారమ్మ నా ముద్దలగమ్మ పోయిందమ్మ గోడ మీద బొమ్మ.
ఆహా అబ్బబ్బా ఆ ఆ
ఒరే అరే మా అమ్మలారా ముందే చెప్పాను వదిలే తిరక్కరాని నరం పట్టేసింది, కాలు అయిపోయింది, ఇంకంతే అయిపోయింది ఇక్కడ బతుకు.
ఆ లేకడం.
అమ్మా
ఓయ్ ఏ ఏ తల్లి
అమెరికా లాంటి అయితే వెళ్దాం వస్తారా?
అమ్మా.
అరే మొదలే బల్లి ముద సేలు ముద్దు బొమ్మ వాళ్ళ సెలుల ముద్దుల బొమ్మ.
ఆ బదిలే మళ్ళీ మరిసోల బద్దబామ ఎక్కడ గోల బద్దబామ
మొదలే బల్లి ముద సేలు ముద్దు బొమ్మ వాళ్ళ సెలుల ముద్దుల బొమ్మ.
ముదిరే మళ్ళీ మరిసోల బద్దబామ ఎక్కడ గోల బద్దబామ
తోరు బొమ్మల ముద్దు బొమ్మ వాళ్ళ తొమ్మదుల మాదిరి ముద్దుల బొమ్మ.
పరబాబమ్మాల బద్దబామ తుమ్మెదల మోతమ్మ వెలుగుల బామ
దసరా బొమ్మాలి ముద్దుల బొమ్మ వాళ్ళ కైవల్ల మాదిరి ముద్దు బొమ్మ.
ఆ దక్షిణ బాబమ్మాల ముద్దగోమ బరవల్ల మోతమ్మ వెలుగుల బామ
వాళ్ళ సెలుల ముద్దుల బొమ్మ వెనక మన్నాలి ముద్దుల బొమ్మ.
ఏకమా నిల్లోల ముద్దల గోమ మేడకామన్నారే ముద్దుల గోమ
దసరా బొమ్మల ముద్దుల బొమ్మ వాళ్ళ కైవల్ల మాదిరి ముద్దుల బొమ్మ.
ఆ శనబాబమ్మ
అయ్యి బాబరే,
అంత అందంగా ఎట్లా వేర పల్లెలు పడంగా.
సంతకాడ నుంచి చెప్పాను మా దగ్గర కూడా వస్తే అని.
ఆహా
ఇంకేముంది, అంతలో ఎంతలో సంతలో సంతకారం చేసావు కదూ.
మర్రే
ఈదిలో పోగొత్తలు ఆడుతున్నాడు మా దగ్గర కొలిగాడు.
ఎందుకు ఆవిడ ఎవరవుతారమ్మా? ఆవిడ ఎవరవిడి?
ఎవడన్నా అక్కుపోతాడా? అవ్వా ఏం మాటలమ్మా.
ఎందుకు ఆవిడ ఎవరమ్మా ఆవిడి?
ఆవిడ ఆవిడి మా పెద్ద అత్తగారు.
ఈ పెద్ద అత్తగారా?
ఆ అత్తగారులు అందరూ ఎలాగ ఉంటారు కోడలు యూతుల్లోకి తెలియని పోగొత్తాలు ఇయ్యి.
మర్రే మండిపో మండిపోంది మీద.
మరే మరే అత్తగారులు అందరూ తెలియని కోడలు చూస్తేని కోళ్ళకు అందంగా ఉన్నా ఓర్చుకోలేరు, కాసేపు కూర్చున్నా ఓర్చుకోలేరు.
అత్తగారులు అందరూ అంతేనంటావా?
మరేనమ్మా నువ్వు అందంగా ఉన్నావు బాధపడిపోతుంది మీ అత్తగారే.
ఆ మరే అప్పుడు ఆవిడ అలాగుండేది.
ఆహా మీలాగే.
ఆ నన్ను
అయ్యి బాబోయ్.
అమ్మా అమ్మ ఎరకల్లా అంచారమ్మా, మా రాణిగారు ఈవిడేనే తల్లి.
బతకించింది కదే బాబా. ఓయ్
అవునమ్మా.
ఏమైనా డౌట్ ఉన్నాను మొన్న అడిగే తల్లి చెప్తుంది.
అమ్మా అమ్మా ఈవిడేనమ్మా మీ రోలు గారు అంటేని.
రోలు కాదమ్మా ఇది రోలు రుమ్ము రోలు మాత్రం కాదు, రాణి గారి.
రోహిణి గారు కాదు, రాణి గారు.
అమ్మా రాణిగారా? అమ్మా మీ రాణిగారు చాలా అందంగా ఉన్నారే తల్లి.
అమ్మాయి అడిగిన చారి నిన్ను చూస్తే సినిమా అనుమానం ఉందే తల్లి.
ఓయ్ అమ్మా ఏమన్నా ఉంటే అడిగేసుకో, అడుక్కో అడుక్కో.
ఏ అడుక్కోవాలా?
ఆ
నేను అడుక్కోనందుకు వచ్చానమ్మా.
అమ్మా నేను పొద్దు.
ఆ.